Guppedantha Manasu సీరియల్కి స్టార్ మా పెద్ద షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఒకప్పుడు రాత్రి ఏడు గంటలకి ప్రసారమైన ఈ సీరియల్ ఆ తర్వాత టైమింగ్ చేంజ్ చేశారు. సాయంత్రం ఆరు గంటలకు షిఫ్ట్ చేశారు. ఒకప్పుడు కార్తీకదీపం సీరియల్కి పోటీగా వచ్చిన guppedantha manasu serial top T R P రేటింగ్తో దూసుకువెళ్ళి చాలా అవార్డ్స్ను కూడా గెలుచుకుంది. ఆ తర్వాత ఆరు గంటలకి టైం చేంజ్ చేసినా కూడా కొన్ని వారాల తర్వాత మంచి రేటింగ్తోనే దూసుకువెళ్ళింది. మరలా ఇప్పుడు స్టార్ మా రాత్రి ఆరు గంటలకు ఎటో వెళ్ళిపోయింది మనసు అనే కొత్త సీరియల్ని టెలికాస్ట్ చేయనుంది. మరి guppedantha manasu serial timings ఏమిటి అని ఆడియన్స్ అందరూ కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరి ఆఫ్టర్నూన్ స్లాట్లో వేస్తారా, లేదంటే రాత్రి తొమ్మిది గంటలకి, లేదంటే తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ఏమైనా స్లాట్ చేంజ్ చేస్తారా, లేదంటే ఈ సీరియల్ని ఎండ్ కార్డ్ వేసేస్తారా అని ఫ్యాన్స్ అందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇంకా ఎలాగో శైలేంద్ర నిజాలన్నీ కూడా రిషికి తెలిస్తే శైలేంద్ర జైలుకి వెళ్తే ఇక ఈ సీరియల్ ఎండ్ కార్డ్ వేయటం మంచిది అని కొంతమంది ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. మరికొందరు రిషి మరియు వస్తారాల జోడి మేము ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఈ సీరియల్ని చూడాలి అని మరికొంతమంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి guppedantha manasu serial timings ఏమిటి అన్నది స్టార్ మా ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మరి guppedantha manasu serial end card పడుతుందా, లేదంటే టైమ్ స్లాట్ ఎప్పుడని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.